నమస్తే అండి, నా పేరు మట్టా జయంతి గౌడ్, బీసీ సంక్షేమ సంఘం ఆర్ కృష్ణయ్య గారి దగ్గర మహిళా జాతీయ ఉపాధ్యక్షురాలిని. మీ అందరికి ఒక విషయం తెలుసు, ఆర్ కృష్ణ సంఘంలోనే రాష్ట్ర యువజన సంఘం కన్వీనర్గా మరియు ఆర్ కృష్ణ పిఆర్ఓగా అని చెప్పుకుంటూ రాజ్ కుమార్ అని కరీంనగర్ చెందినటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి వల్ల నేను దాదాపు ఒక 6 సంవత్సరాల నుంచి, 6 నుంచి 7 సంవత్సరాలు అవుతుంది, కొన్ని విషయాలల్లా మనోవేదనకి గురవుతున్నా. ఎందుకంటే ఎక్కడన్నా చెప్పడానికి నాకు ఇబ్బందిగా అనిపిస్తుంది ఒక ఆడపిల్లగా. అతను చేసే విధానం, అతని తీరు ఈరోజు శృతి మించింది. ఎంతవరకు అనంటే ఫోటోలు మార్ఫింగ్ చేసి ఎడిటింగ్ చేసి పెట్టేంత వరకు. ఇక ఇప్పటికి కూడా నేను అతని మీద చర్యలు తీసుకోకపోతే ఇలాంటివి ఇట్లాగే కొనసాగిస్తాడు, ఇది ఎంతకు దారితీస్తుందో తెలీదు. నన్నే కాదండి, ఎంతోమంది అమ్మాయిల విషయంలో తప్పులు చేసిండు, అతని విషయంలో ఎఫ్ఐఆర్లు కూడా అయినాయి. అట్లాగే ప్రతి ఒక్క అమ్మ విషయంలో మిస్బిహేవ్ చేస్తాడు, దాన్ని తప్పని చెప్పి చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది. ఆర్ కృష్ణయ్య గారికి కూడా నేను చాలా సందర్భాల్లో వివరించడం జరిగింది, ఇది తప్పు అని చెప్పి సంఘంలో చాలాసార్లు గొడవలు కూడా జరిగాయి. ప్రతి క్షణము తను నేను తిడుతున్నా చేస్తున్నా కూడా తనలో మార్పు ఏ రోజు రాలేదు. ఈ రోజు ఎంతకు తెగిడిచిందంటే ఒక ఆడపిల్లను కూడా చూడకుండా నలుగుట్లో నేను తలదించుకునే విధంగా ఫోటోలు ఎడిటింగ్ చేసి పెట్టేంత విధానికి తను డైరెక్ట్గా పెట్టకుండా తనకు సంబంధించినటువంటి ఒక మహిళతో ఫోటో పెట్టించడం జరిగింది. తన మీద షీటీమ్ వెలికి షీటీమ్లో కంప్లైంట్ ఇస్తే వాళ్ళు మాకు కన్సల్ట్ పోలీస్ స్టేషన్ నల్లకుంట పిఎస్లో ఎఫ్ఐఆర్ చేయించడం జరిగింది. నేను కోరుకునేది ఒక్కడే, నేను కూడా ఒక జాతీయ ఉపాధ్యక్షురాలుగా నేను మాట్లాడట్లేదు, నేను ఒక సాటి మహిళగా, ఎందుకంటే నేను ఒక సంఘంలో ఉంటూ నాకే నాలాంటి వాళ్ళకి రక్షణ లేకపోతే సాటి మహిళలకు ఎలా రక్షణ ఉంటుందని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. నేను ఆర్ కృష్ణయ్య గారికి కూడా ఒక విజ్ఞప్తి చేస్తున్నా మీ మీడియా ద్వారా, అన్న ఇట్లాంటి వాళ్ళని సంఘంలో ఉంచకండి. మీకు చాలా సందర్భాల్లో చాలా విషయాల్లో నేను చాలా రోజుల నుంచి, దాదాపు సంవత్సరాల నుంచి మీకు ప్రతి నిమిషం చెప్తూనే ఉన్నా, కానీ తను చేసినటువంటి పనిని మీరు సమర్థిస్తున్నారా లేకపోతే పోనీలని వదిలేస్తున్నారా మాకు ఆ విషయం అర్థం అవ్వట్లేదు. కానీ మీ సమర్థించడం వల్ల ఎంతో మంది మహిళలకు అన్యాయం జరుగుతుందన్న విషయం మాత్రము మీరు గుర్తించాల్సిన అవసరం ఉంది. ప్రతి నిమిషం కూడా మీరు మహిళలకి రక్షణ కల్పించాలని అంటున్నారు. మరి మీ సంఘంలో ఉన్నటువంటి వ్యక్తి మాట్లాడితే మీరు అంటారు, నువ్వు కూడా మా సంఘమే, వాడు కూడా మన సంఘమే అంటారు. నేనేం తప్పు చేసినా మీరు చూపించండి. వాడు తప్పు చేసినప్పుడు నేను ఇలాంటిది ఏదైనా తప్పు చేస్తే మీరు బహిరంగంగా నన్ను బహిష్కరించే అవకాశం కానీ ఒక సంఘ నాయకుడిగా నన్ను సస్పెండ్ చేసే అధికారం మీకు ఉంటుంది. మరి ఈ రోజు ఈయన ఈ విధంగా ప్రవర్తిస్తుంటే, అమ్మాయిల పట్ల ఈ విధంగా చేస్తుంటే మీరు ఎందుకు తన్ని హెచ్చరించకుండా ఎందుకు సపోర్ట్ చేస్తున్నారో నాకు తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పటికైనా మీరు స్పందించి మహిళలకి కాపాడాలన్న ఉద్దేశం కృష్ణన్న మీకు ఉంటే దయచేసి సంఘానికి అతను రానివ్వద్దు. అతని మీద పోలీసులు పూర్తి స్థాయిలో విచారణ చేస్తున్నారు. కంప్లైంట్ ఇచ్చిన ముఖ్యంగా మన she team పోలీసులతో పాటు మా కన్సల్ట్ నల్లకుంట పిఎస్ అధికారులు కూడా వాళ్ళు విచారించడం జరిగింది, FIR తీసుకోవడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు మహిళల పట్ల పోలీసులు ఎప్పుడైనా సరే వాళ్ళకి అండగా ఉంటారు. ఈ రోజు నేను వెళ్ళి ఒక సంఘ నాయకురాలు అని చెప్పేసి నేను అక్కడ పిటిషన్ ఇవ్వలేదు. ఒక సాటి మహిళగా నాకు అన్యాయం జరిగింది. దాని విషయంలో ఎందుకంటే చాలా మంది అంటారు, నువ్వు ఒక బీసీ సంఘంలో ఉన్నావమ్మా, నువ్వు కృష్ణన్నకు చెప్పొచ్చు కదా, పిఎస్ వరకు ఎందుకు వెళ్ళినావు అని చెప్పి కొంచెం మంది నాతో మాట్లాడడం జరిగింది. ఇది కూర్చొని మాట్లాడే సమస్య కాదు. ఒకవేళ మాట్లాడినా కూడా నేను అన్యాయం అవుతా అని చెప్పేసి నాకు ఆ విషయం అర్థమయ్యే నేను చట్టపరంగా వాడి మీద చర్యలు తీసుకోకపోతే ఇలాంటివి ఎన్ని చేస్తాడన్న ఉద్దేశంతో అలాగే పోలీసులను ఆశ్రయించడం జరిగింది, అలాగే మీడియాను కూడా ఆశ్రయించడం జరిగింది. మీ మీడియా ద్వారా నేను కోరుకునేది ఒకటే, నాలాగా ఏ అమ్మాయి కూడా మోసపోకూడదు, నాలాగా ఇట్లా బాధపడే పరిస్థితి రావద్దు నేను కోరుకుంటూ నేను సెలవు తీసుకున్నాను.